జై తెలంగాణ జై తెలంగాణ అందరికీ నమస్కారం ఈరోజు కూర సంధ్యా శ్రీనివాస్ గారు నాగోల్ నుండి మహావీర్ పాండే గారు భువనగిరి నుండి సిహెచ్ ఆంజనేయుల్ గారు రామకృష్ణపురం మాజీ సర్పంచ్ భువనగిరి నుంచి అట్లానే డాక్టర్ వికాస్ గారి మన రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి మిత్రులందరికీ అట్లానే బ్రదర్ రోహన్ రోహన్ అట్లానే రోహన్ అండ్ విపుల్ ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి టీం అందరికీ అభిషేక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి టీం అందరికీ మా తమ్ముడు శ్రీకాంత్ తేజ చౌదరి కోఆర్డినేట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు మా లక్కీ ఉన్నాడు లక్కీకి ధన్యవాదాలు అట్లానే అజయ్ నాయక్ అండ్ జున్ను ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి బీరం గూడ నుండి జాయిన్ అయినటువంటి వారి టీం అందరికీ అట్లానే మీ పేరు పేరు పంకజ్ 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 షిండే గారికి వికాస్ పేరు చెప్పిన డాక్టర్ వికాస్ గారికి అట్లానే వేదిక మీద ఉన్నటువంటి మా రాధాకృష్ణ గారికి నవీనాచారి గారికి మాధవి గారికి అన్న గారికి సీమ రమేష్ గారికి సందీప్ గారికి నరేందర్ యాదవ్ గారికి లీగల్ సెల్ అధ్యక్షులు టీజే ఎస్ఎఫ్ రాము యాదవ్ గారికి అట్లానే ఇక్కడ ముందు ఉన్నటువంటి ఇవాళ జాయిన్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు జై తెలంగాణ తెలంగాణ రాష్ట్రం నుంచి ఇండియా వైడ్గా పాపులారిటీ తీసుకొచ్చినటువంటి నాయకులు ఇద్దరు ఉన్నారు ఒకటి పివి నరసింహారావు గారు ఆయన ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ అయిన తెలంగాణ నుంచి ఇవాళ ఆయన జయంతి ఆయన జయంతి సందర్భంగా పివి నరసింహారావు గారిని మనందరం కూడా తలుచుకోవాలి వారికి హృదయపూర్వకంగా మన రాష్ట్రానికి దేశానికి సేవ చేసినందుకు నివాళులు అర్పిస్తా ఉన్నాం చాలా ఘనంగా అట్లానే తెలంగాణ రాష్ట్రంలో ఒకరు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయి మన రాష్ట్రం పేరు నిలబెడితే కేసీఆర్ గారు మీ అందరికీ తెలుసు అనుకుంటా జై తెలంగాణ మీ అందరికీ తెలుసు అనుకుంటా ముందు తెలంగాణ వాజ్ నాట్ ఎ సెపరేట్ స్టేట్ ఒక ట్వంటీ ఇయర్స్ ముందు ఎక్కడుందే తెలంగాణ వాజ్ మర్జర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ సో తెలంగాణ ప్రైడ్ కోసం కొట్లాడి తెలంగాణను సెపరేట్ స్టేట్ చేసి ఇండియన్ పొలిటికల్ మ్యాప్ మార్చినటువంటి మరొక నాయకుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారి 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 ఐడియాలజీతోని పుట్టినటువంటి సంస్థనే తెలంగాణ జాగృతి గారి గారికి ఇంకొక టీచర్ ఉండే గురువు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఓకే ప్రొఫెసర్ జయశంకర్ గారు కేసీఆర్ గారు వాళ్ళిద్దరు ఐడియాలజీతో తెలంగాణ జాగృతి అనే సంస్థ స్టార్ట్ అయింది అదే ఇప్పుడు సంస్థ కాదు కొత్తగా పెట్టింది కాదు టూ థౌజండ్ సిక్స్ నుంచి తెలంగాణ జాగృతి ఈజ్ అ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ సో మీ అందరికీ ఈ విషయం ఎందుకు మళ్ళీ చెప్పాలనుకున్నా అంటే చాలా ఇన్ స్క్రోల్ చేసి డైవర్ట్ అయిపోయింది మనకు సో ప్రజెంట్ కరెంట్ మూమెంట్ తెలుసు కానీ హిస్టరీ ఎక్కువ మందికి తెలియదు కాబట్టి ఆ హిస్టరీ ఐడియా ఉండాలని చెప్పి నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా తెలంగాణ జాగృతి స్టార్టెడ్ ఇన్ టూ థౌజండ్ సిక్స్ ఇప్పటి నుండి ఇప్పటి వరకు తెలంగాణ కోసం మాత్రమే పనిచేస్తా ఉన్నాం ఎందుకే అందరు అంతగానో మాట్లాడుతున్నారు వినిపిస్తుందా మైక్ వెనుక వరకు వినిపిస్తుందా వినిపిస్తాం సార్ ఓ వేసుకోండి అట్లా సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే వీ హ్యావ్ టు మేక్ ష్యూర్ తెలంగాణ ఐడెంటిటీ ప్రిజర్వ్డ్ వీ హ్యావ్ టు మేక్ ష్యూర్ ఇట్ షుడ్ బి మోమెంట్ ఆఫ్ ప్రైడ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ టు సే జై తెలంగాణ ఎట్లా జై తెలంగాణ ఇఫ్ యూ ఆర్ గ్రీటింగ్ ఎనీబడి వి ఆర్ సేయింగ్ జై తెలంగాణ ఇఫ్ ఆర్ పికింగ్ అప్ ద ఫోన్ విఆర్ గోయింగ్ టు సే జై తెలంగాణ ఇఫ్ యు ఆర్ టాకింగ్ అబౌట్ ఎనీ జై తెలంగాణ ఇఫ్ యు ఆర్ ఫైటింగ్ అబౌట్ ఎనీథింగ్ జై తెలంగాణ వీ షుడ్ నాట్ ఫర్గెట్ జై తెలంగాణ ఈవెన్ ఇఫ్ యూ ఫర్గెట్ బ్రీదింగ్ ఎందుకు చెప్తున్నా అంటే జస్ట్ బికాస్ జస్ట్ బికాస్ ఒక సిక్స్టీ ఇయర్స్ కింద మనం మర్చిపోయినాం కాబట్టి మనని తీసుకెళ్లి ఆంధ్రాలో కలిపేసిండ్రు మనకు సెపరేట్ ఐడెంటిటీ లేదు రైట్స్ లేవు మన వాటర్ తీసుకుపోయినరు మన జాబ్స్ తీసుకుపోయినరు అందుకోసం ఫైట్ చేసి స్టేట్ తెచ్చుకున్నాం టెన్ ఇయర్స్ అయింది టెన్ ఇయర్స్ మంచిగుణాం మెనీ పీపుల్ వేర్ హ్యాపీ ఇప్పుడు మీరు గల్లీలలో తిరుగుతుంటే కూడా మీరు చూస్తుంటారు ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారిని నేనైతే ఎన్నడు విన్లే అన్ని బూతులు అంత భాష మరి అట్లా తిడుతూ ఉన్నారు అదే కేసీఆర్ ఉన్నప్పుడు హీ ట్రైడ్ టు సర్వ్ ద లాస్ట్ మైల్ పర్సన్ ఆల్సో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ కోసం కూడా సో తెలంగాణ జాగృతిలో జాయిన్ అయిన వాళ్ళందరినీ కూడా నేను కోరేది ఒకటే నా డ్రీమ్ ఒకటే యూత్ పాలిటిక్స్ రావాలి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకున్నా యూత్ పాలిటిక్స్ లకి రావాలి యూత్ హ్యాస్ టు టేక్ ఇంట్రెస్ట్ ఇన్ పాలిటిక్స్ ఓన్లీ దెన్ తెలంగాణ విల్ ప్రోగ్రెస్ దట్ ఈస్ మై వెరీ వెరీ ఫర్మ్ బిలీఫ్ అందుకనే టీజే యూత్ వైఎఫ్ టీజే ఎస్ఎఫ్ రెండు కూడా స్టెంగ్ చేస్తా ఉన్నాం లక్షలాదిగా స్టూడెంట్స్ ని జాయిన్ చేసుకుంటాం లక్షలాదిగా యువతను జాయిన్ చేసుకుంటాం చేసుకొని ఏం చేస్తాం ఓన్లీ టూ ఇష్యూస్ స్టూడెంట్స్ కి సంబంధించి ఏమి ఇష్యూ ఉన్నా ఫీ రీఎంబర్స్మెంట్ రాకపోతే చాలా మంది అడగలేని వాళ్ళు ఉంటారు అందరు మంచి బ్యాక్గ్రౌండ్ నుండి ఉన్నారు కొంత పేద బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న స్టూడెంట్స్ ఉంటారు వాళ్ళందరికీ హెల్ప్ అయ్యేటట్టు వాళ్ళ గొంతుగా మనం క్వశ్చన్ చేస్తాం వీ విల్ ఫైట్ అంటిల్ ఫీ రీఎంబర్స్మెంట్ ఈజ్ గివెన్ టు ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ టుడే కూడా ఎయిట్ థౌసండ్ క్రోర్స్ పెండింగ్ ఉంది సో అది వచ్చేంత వరకు కూడా రాము రాము యాదవ్ టీజేఎస్ఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో కంపల్సరీ స్టూడెంట్ ఫీ రిఎంబర్స్మెంట్ మీద పనిచేయాలని చెప్పి నేను మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా మా ఆడపిల్లలు వచ్చి చిన్ను చిన్ను వాళ్ళకు కూడా పదే పదే నేను చెప్పిన ఒకటే మనకు స్కూటీలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రామిస్ చేశారు ఎవరికి ఆడపిల్లలకి ఎయిటీన్ ఇయర్స్ అండ్ అబౌవ్ అవునా కదా దానికోసం ఫైట్ చేయాల మరి ఆడపిల్లల స్కూటీలు మనకెందుకులే అనుకుంటురా లేదు కదా మగపిల్లలు కూడా ఫైట్ చేయాల్సిందే సో స్కూటీల కోసం కంపల్సరీ టీజెర్స్ ఆధ్వర్యంలో ప్రతి కాలేజీలో ఫైట్ చేద్దాం ప్రతి కాలేజీలో కమిటీ వేసుకుందాం స్కూటీలు ఇచ్చేంత వరకు రేవంత్ రెడ్డి గారు నిద్రపోకుండా వేద్దాం ఓకేనా ఓకే గట్లాంటి రా జై తెలంగాణ అనాలి ఏమనాలి ఇంకొక మాట చెప్తాను నేను ఇలా జై తెలంగాణ అంటే మంచి ఇక్కడ నుండి రావాలి రావాలంటే పిడికిలెత్తి జై తెలంగాణ నేను ఒకటే అంట జై తెలంగాణ అన్నప్పుడు పిడికిలెత్తిన వాళ్ళు నేనైతే తెలంగాణ వాళ్ళు అనుకోను భయ్ ఓకేనా ఒకసారి చూస్తే ఎంతమంది తెలంగాణలో ఉన్నారు నాట్ బ్యాడ్ నాట్ బ్యాడ్ నాట్ బ్యాడ్ జై తెలంగాణ ఇవాళ అన్ని ఏరియాస్ నుండి పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు అయితే మనం స్టూడెంట్స్ ఇష్యూస్ యూత్ ఇష్యూస్ మాట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు వాళ్ళకి భయం అవుతుంది భయమై నిన్న ఒక పెద్ద నాయకుడు ఇదివరకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే పెద్ద నాయకుడు ఆయన ఏమంటాడంటే మీ ఆడవాళ్ళకెందుకు పాలిటిక్స్ మంచిగా బతుకమ్మలు ఆడుకోవచ్చు కదా అని అంటున్నాడు నేనేమంటున్నా మీ కాంగ్రెస్ పార్టీ బతికి బట్టగట్టి వల్ల కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారు చనిపోయాక ఇందిరాగాంధీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అనేది లేదు ఆమె వల్ల బతికింది ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు చనిపోతే క్రైసిస్ లో ఉంటే సోనియా గాంధీ గారు కాపాడింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బతుకుంది ఇప్పుడు మరి మహిళలు అవసరం లేదంటే ప్రియాంక గాంధీ గారిని ఎందుకు తెచ్చుకున్నారు ఆమెను ఎందుకు ఎంపీ చేసిండ్రు మన స్టేట్ ఇన్ఛార్జ్ ఎవరు మహిళ మీనాక్షి నటరాజన్ అన్నిటికన్నా ఎక్కువ నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ గారిని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా ఇది మీ పార్టీ అఫీషియల్ వ్యూనా ఆడవాళ్ళు కేవలం బతుకమ్మలు ఆడుకోవద్దనా ఆడవాళ్ళు పాలిటిక్స్ మాట్లాడొద్దా ఆడవాళ్ళు వచ్చి పని చేయొద్దా దీన్ని మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి ఇట్లా అడ్డగోలుగా ఆడవాళ్ళ మీద మాట్లాడినటువంటి మీ జగ్గారెడ్డి మీద ఏం చర్య తీసుకుంటుందో ఇలా తెలంగాణ మహిళా లోకం అంతా కూడా చూస్తుంది మీరు చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము బుద్ధి చెప్తాం నిర్మలమ్మ అంటే జగ్గారెడ్డి అన్న వైఫ్ ఆమె ఇలా టిఎస్ఐసి చైర్మన్ గా ఉన్నది నేను నిర్మలమ్మను జగ్గారెడ్డి అన్న బిడ్డ ఉన్నది జయమ్మ అమ్మాయి కూడా పాలిటిక్స్ లో తిరుగుతుంది నేను వాళ్ళిద్దరిని రిక్వెస్ట్ చేస్తున్నా అమ్మ మీ నాన్న మహిళల క్షమాపణ చెప్పే వరకు జరే ఇంటికి వస్తే ఫుడ్ పెట్టకండి అమ్మా ఎందుకంటే మహిళలు లేకుండా ఏమీ కూడా నడవదు కానీ మహిళల మీద అడ్డగోలుగా నోరువారేసుకున్నటువంటి జగన్ రెడ్డి గారిని వారి కుటుంబ సభ్యులే బాగు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇక మనకు ఈల కోసం మనం పర్సెంటేజ్ ఇవ్వండి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి అని జాగృతి ఫోర్ ఫ్రంట్ లో ఉండి ఫైట్ చేస్తుంది దాంతో బీజేపీ వాళ్ళకి భయం పట్టుకునేది వాళ్ళేని రఘున లాయర్ ఉంటాడు ఆయన లాయర్ అంటే తెలుగులో వకీల్ అంటారు మీకు తెలుసా ఆయన వకీల్ కాబట్టి వంకర్టింగ్ కర మాట్లాడచ్చు అనుకుంటున్నాడు ఏదో మాట్లాడిండు నిన్న నేను రఘన్నన్ ఒకటే అడుగుతున్నా రఘన్నన్ మెదక్ నుండి ఎంపీగా ఉన్నారు మీరు మీ బీజేపీ వాళ్ళు బీసీ బిల్లు పాస్ చేసి పంపుతారా పంపరా ఇది ఒకటే మాట స్ట్రేట్ గా చెప్పు నువ్వు మాట్లాడకు బీజేపీ వాళ్ళు బీసీ బిల్లు మీ దగ్గర ఉన్నది అక్కడ పంపుతారా పంపరా మీకు బీసీల మీద ప్రేమ ఉన్నదా లేదా ఇది ఒకటే మాట సీదా సీదా చెప్పు నీ వకీల్ బాగా ఉందని ఎక్స్ట్రా మాటలు మాట్లాడితే తెలంగాణ బీసీలంతా కూడా మీ బీజేపీ సంగతి ఖచ్చితంగా చూస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరినీ నేను చాలా పర్టికులర్గా రిక్వెస్ట్ చేస్తున్నా సోషల్ సర్వీస్ కానీ సోషల్ కాన్షియస్నెస్ కానీ ఎన్విరాన్మెంట్ల పట్ల కాన్షియస్నెస్ కానీ లేకపోతే భవిష్యత్ అనేది ఉండదు మన భవిష్యత్ మీరే కాబట్టి ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ఆఫ్ యూ టు టేక్ ఇంట్రెస్ట్ ఇన్ ద ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ లెట్ అస్ సర్వ్ ద సొసైటీ ఆఫ్ తెలంగాణ లెట్ అస్ మేక్ తెలంగాణ ప్రాప్ గెన్ నెక్స్ట్ టైం నన్ను ఎవరు కలిసిన మీ అందరూ ఏమని అంటారు ఒకటే మాట జై తెలంగాణ థ్యాంక్ యూ కీప్ అప్ ద స్పిరిట్ జై తెలంగాణ జై జాగృతి